Hello friends, welcome back to channel friends. Doctor N T R University of Health Sciences B Sc Paramedical Sciences, అదేవిధంగా B Sc M L T and B B P T ఏదైతే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ ఉందో, సో ఈ వీటికి సంబంధించిన అంటే అంటే టోటల్గా కంబైన్గా చూసే కనుక బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్కి సంబంధించినటువంటి సో ఇన్ఫర్మేషన్ అయితే మనం చూద్దాం అనమాట. మనకు చూసే కనుక గత కొన్ని డేస్ బ్యాక్ అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది ఫర్ అలైడ్ హెల్త్ సైన్సెస్ కొరకి. సో ఓకేనా? సో దాని గురించి అయితే మనం డీటెయిల్గా నోటిఫికేషన్ వీడియో అయితే చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో మీ అందరికైతే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, బట్ వన్ టైం ఇచ్చాను. సో మీరు అప్లికేషన్ చేసుకోనికి ఇంత టైం మాత్రమే ఉంది, ఆన్ ఆర్ బిఫోర్ ఈ టైంలో చేసుకోండి అని చెప్పేసి నేను చెప్పాను. సో మళ్ళీ కొన్ని వీడియోస్ మాత్రమే చేసుకున్నాం, ఓకేనా? సో అందరికీ ఒకటి ముఖ్య గమనిక ఏంటి అంటే Next Process ఏంటి అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్, ఓకేనా?
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కోరికి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో మీరు ఫస్ట్ మీకు నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మీ యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత Next Process వచ్చేసి మీకు వెరిఫికేషన్ అనేది అవుతుంది అనమాట. మీ యొక్క అప్లికేషన్ తీసుకొని వెరిఫై అయితే చేస్తారు వాళ్ళు. సో వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళు దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే మళ్ళీ మీకు ఛాన్స్ ఇస్తారు అప్లోడ్ చేయమని చెప్పేసి. ఆ యొక్క సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ వెరిఫై చేసేసి మీకంటూ ఫైనల్ మెరిట్ లిస్టులు అనేవి రెండు రిలీజ్ చేస్తారు. ఒకటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్, ఒకటి final merit list. Provisional merit list అంటే అంటే మీకు మళ్ళీ ఛాన్స్ ఇస్తారు. సో if in case ఏదైనా మళ్ళీ రాంగ్ ఉంటే సో అప్పుడు మళ్ళీ ఛాన్స్ ఇస్తే that two అన్నప్పుడు మీరు కవర్ చేసుకుంటే ఓకే పర్లేదు, లేదు అంటే కొంచెం మళ్ళీ మీకు క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. అందుకొరకే చెప్తున్నాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు సెట్ చేసుకోండి, ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఓకేనా? So that's okay. Next process వచ్చేసి మనకి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది అన్న. ఇప్పుడు వచ్చేసి ఏంటి అని చెప్పేసి అనుకుంటే కనుక సో మనకి చూస్తే ఫ్రెండ్స్ ఒకటి Doctor N T R University of Health Sciences నుంచి బీఎస్సీ ఏహెచ్ఎస్కి అలైడ్ హెల్త్ సైన్సెస్ ప్రోగ్రామ్స్ కొరకి. సో ఇవాళ చూస్తే కనుక ఇవాళ డేట్ ఎంత అండి? So twenty seventh of October అనమాట. ఇవాళ ఇవాళ last date so for applications. ఇంకా ఎవరైతే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా ఉంటే కనుక సో ఈ యొక్క కోర్స్ని అయితే ఆప్ట్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా మీరైతే కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, డబ్బులు అంటే మా అంతగా ఏం లేదు ఇప్పుడు చూసాం కనుక మనకి. So two thousand three hundred and sixty rupees for O C candidates and eighteen eighty eight for B C S C S T క్యాండిడేట్స్కి. సో ఓకేనా, ఇంతే ఉంది కాబట్టి if in case మీరు కనుక మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కనుక నార్మల్ డిగ్రీస్లో కావచ్చు, వేరే దాంట్లో జా జాయిన్ అయితే కనుక డిప్లొమాలో కావచ్చు, సో వేరే దాంట్లో జాయిన్ అయితే సో వాళ్ళకి ఈ యొక్క కోర్సెస్ సజెస్ట్ చేసుకోండి. సో ఎందుకంటే సో చాలా చాలా మంచి కోర్సెస్ ఉన్నాయి ఇక్కడ మీరు చూసే కనుక. సో బీఎస్సీ ఎల్ఐడి హెల్త్ సైన్సెస్లో మంచి కోర్సెస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు ఆప్ట్ చేసుకోవాలంటే డెఫినెట్గా మీరు ఈ యొక్క కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే డెఫినెట్గా మీకైతే సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి friends, eight hundred eight fifty marks above ఉన్నాయనుకోండి డెఫినెట్గా సీట్ వస్తుంది. ఓకేనా? సో అందుకొరకే చెప్తున్నాను, నార్మల్ డిగ్రీ వైపు వెళ్ళడం కంటే సో ఇటు ఇటువంటి కోర్సెస్ చేసి లాస్ట్కి ఏదో ఒక మీరు నార్మల్ అంటే గవర్నమెంట్ వాటికి ప్రిపేర్ అవ్వచ్చు, వీటికి అవుతూనే మళ్ళీ మీరు సో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వర్క్ చేయొచ్చు. సో పారామెడికల్ వాళ్ళకైతే చాలా చాలా అవసరం అవుతున్నాయి పారామెడికల్ వాళ్ళు ప్రతి స్ట్రీమ్లో. సో అప్కమింగ్లో చూస్తే కనుక మనకి ఇప్పటికి ఇప్పటి వరకు కూడా సో పారామెడికల్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. ఓకేనా? సో అందుకొరకు చెప్తున్నాను, బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు, అనెస్థీషియా ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు, ఆప్టోమెట్రీ కావచ్చు, సో రెస్పిరేటరీ థెరపీ కావచ్చు, ఇమేజింగ్ టెక్నాలజీ కావచ్చు, ఎమర్జెన్సీ కావచ్చు, రీనల్ డయాలసిస్ కావచ్చు, కార్డియాక్ కావచ్చు, న్యూరోఫిజియాలజీ కావచ్చు, పర్ఫ్యూజన్ టెక్నాలజీ కావచ్చు. సో ఇవన్నిటికీ ఎక్కువ స్కోప్ ఉంది. ఒకటి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువ వచ్చేసి మనకి సో వీటిలో ఉన్నాయన్నమాట. B Sc M L T, anaesthesia operation theatre technology and అదేవిధంగా రెస్పిరేటరీ, ఎమర్జెన్సీ, రీనల్ వీటిలో ఉన్నాయి. ఓకేనా? సో రేడియోగ్రఫీ అంటే ఇక్కడ చూసే కనుక మనకి రేడియోథెరపీ అన్నారు. సో ఇటువంటి దాంట్లో ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో గవర్నమెంట్ జాబ్స్ ఇంకా ఎక్కువగానే మనకి అప్కమింగ్ డేస్లో మిగతా వాటికి కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. సో నేను ఏం చెప్తున్నాను కాబట్టి ఈ యొక్క అమౌంట్ ఉంది that one మీరు ప్యానిక్ అవ్వద్దు. ఓకేనా? అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్న టైంలో గుర్తుపెట్టుకోండి, సర్టిఫికేట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి కరెక్ట్ లైన్లో ఇవ్వాలి. మీరు ఫోన్లో మీ యొక్క ల్యాప్టాప్లో మీరు చేసుకునే బదులు సో ఏదైనా నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా స్కాన్ చేసి పెట్టమని చెప్పేసి ఇవ్వండి. ఓకేనా? సో ఇక్కడ మనకి క్యాండిడేట్ యొక్క లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ నేను చెప్పాను, లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ పెట్టాలి. That one కింద name and date of taking photo పెట్టాలన్నమాట. ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ కాదు, డేట్ ఆఫ్ టేకింగ్ ఫోటో పెట్టాలి. Okay, that's okay. Next వచ్చేసి ఏంటి అంటే మనకి so list of eligible candidates ఒక లిస్ట్ వస్తుంది. సో దాంట్లో ఎవరు ఎలిజిబుల్ అవుతారు ఏంటి, సో వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మీకు క్వారీ ఐడీస్ అయితే జనరేట్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? క్వారీ ఐడీస్ జనరేట్ చేస్తారు. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ ఆ యొక్క ఐడి ద్వారా మీరు పెట్టవచ్చు అని చెప్పేసి వాళ్ళైతే ఇస్తారనమాట మనకి. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. మీరు అప్లికేషన్ స్టేటస్ రేపటికి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మీరు ఇక్కడ డాష్బోర్డ్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ నో your application status అని ఉంటుంది. ఒకసారి మీరు లాగిన్ అయిన తర్వాత నో your పైన సర్వీసెస్ అనే దానిపై క్లిక్ చేస్తే సో మీకు ఈ విధంగా వస్తుంది అనమాట, నో your application status అని చెప్పేసి. దానిపై క్లిక్ చేసిన తర్వాత సో మీ యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా రావాలి. ఓకేనా? పేమెంట్ సక్సెస్, అప్లికేషన్ సబ్మిట్ అయితే ఓకే, సబ్మిట్ అవ్వకపోతే ఇలా ఉంటుంది. ప్రతి ఒక్కరైతే చూసుకోండి, సబ్మిట్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. ఓకేనా? సో అన్నీ నేను క్లియర్ కట్గా అప్లికేషన్ వీడియో చేశాను కాబట్టి ఆ విధంగా అయితే చేసుకోండి. ఓకేనా?
సో నెక్స్ట్ అయితే మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నేను రిమైండ్ చేయడానికైతే నేను వీడియో చేస్తున్నాను. సో ఇవాళ లాస్ట్ డేట్ ఉంది. మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క రిలేటివ్స్ కావచ్చు, ఎవరైతే అప్లికేషన్ పెట్టేసుకోలేదో సో వాళ్ళకు కూడా సజెస్ట్ చేసుకోండి, ఇవాళ పెట్టమని చెప్పేసి మీరైతే అనండి, ఓకేనా? So that's it friends, and please share it with your friends. And ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ చేసుకోండి, ఓకేనా? చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ఆల్ ఆప్షన్ పెట్టుకుంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీ యొక్క ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు, ఓకేనా? Thank you, thank for watching this.